Tirupati లోని కంచి మహాపాదుక మండపంలో శ్రీ కంచి కామకోటి పీఠం ఆస్థాన విద్వాంసులు మరియు శ్రీ వెంకటేశ్వర సంగీత నృత్య కళాశాల గాత్ర సంగీత విభాగాధిపతి శబరిగిరీష్ ఆలపించిన కీర్తనలు శ్రోతలను ఆధ్యాత్మిక చింతనలో ఓలలాడించాయి. కంచి కామకోటి పీఠాధిపతి పూజ్య శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారి యాభై ఆరవ జయంతి సందర్భంగా బుధవారం సాయంత్రం కంచి కామకోటి పీఠం ఆస్థాన విద్వాంసులు మరియు శ్రీ వెంకటేశ్వర సంగీత నృత్య కళాశాల గాత్ర సంగీత విభాగాధిపతి శబరిగిరీష్ శాస్త్రీయ సంగీత కచేరీ శ్రోతలలో భక్తి భావనను ఇనుమడింపజేసింది. శ్రీ మహాగణపతిం భజేహం, ఎందరో మహానుభావులు, కామాక్షి సరస్వతి వంటి కీర్తనలు, భజనలతో కచేరీ ఆద్యంతం రసరమ్యంగా సాగింది. కాగా సాయి శివశ్రావణ్ గాత్ర సహకారం అందించగా సాంప్రదాయ పాఠశాల కళాకారుడు వయోలిన్పై మంజునాథ్, మృదంగంపై వన్నూరు స్వామి సహకరించారు. కంచి కామకోటి పీఠాధిపతి పూజ్య శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారి శ్రీ కార్యనిర్వహణ అధికారి చల్లా విశ్వనాథ శాస్త్రి మాట్లాడుతూ మార్చి పదవ తేదీ వరకు స్వామివారు Tirupati లోని కంచి మహాపాదుక మండపంలో విడిది చేస్తారని, మార్చి ఏడున స్వామివారి జయంతి, అలాగే మార్చి ఎనిమిదిన మహాశివరాత్రిని పురస్కరించుకుని విశేష పూజలు, అభిషేకాలు నిర్వహించబడతాయని తెలియజేశారు.
స్వామివారి దర్శ పొద్దునపూట ఏడు గంటల దాకా రావచ్చు. తర్వాత స్వామివారి పూజలో కూర్చుంటారు. పూజలో కూర్చున్నప్పుడు స్వామివారి దర్శనం చేయొచ్చు. తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట దాకా పొద్దున పొద్దునపూట రాత్రి పూజ ఉంటుంది. ఎల్లుండి మా రేపు కాకుండా మళ్ళీ ఎల్లుండి సాయంకాలం ప్రదో ప్రదోష పూజ కూడా ఉంది. ప్రదోష పూజ జరుగుతుంది. రేపు రేపు సాయంకాలం ప్రదో ఎల్లుండి సాయంకాలం కూడా ప్రదోష పూజలు జరుగుతాయి. కాబట్టి ప్రజలందరూ కూడా స్వామివారిని ఈ ఈ ఒకటి రెండు రోజులు చాలా బిజీగా ఉంటుంది కాబట్టి.